Hello friends, నా channel స్వాగతం అండి. నేను ఈరోజు మీకు చందమామ కథల్లో పంతొమ్మిది వందల అరవై ఒకటి ఆగస్టు మాసంలో వచ్చినటువంటి బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఫ్రెండ్స్, ఇది బేతాళ కథల సిరీస్ అంటే చాలా బాగుంటాయి, తప్పనిసరిగా వినండి. అండ్ ఈ రోజు కథ పేరు జవాబులేని ప్రశ్న. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, కొందరికి శక్తి సామర్థ్యాలు ప్రతిబంధకమవుతాయి. అందుకు నీవే కదా తార్కాణం. నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పటం వల్ల నీకు కార్యభంగం అవుతున్నదే కాని ఏ విధంగానూ లాభించటం లేదు. నీలాగే నాగరాజు కుమార్తె కూడా అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పగలిగి ఉండేది. అయితే అందువల్ల ఆమె జయించింది. ఈ అపరాత్రి వేళ నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు అతి చిత్రమైన అనంగరాగ కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం సూర్యకాంతుడు అనే రాజుండేవాడు. ఆయన తన బల పరాక్రమాలతో నాలుగు సముద్రాల మధ్య గల భూమినంతా జయించాడు. తన బుద్ధి బలంతో సకల శాస్త్రాలను సాధించాడు. మన్మధుణ్ణి మించి తన సౌందర్యంతో తన రాజ్యంలో గల స్త్రీలను అందరి మనస్సును హరించాడు. కాని ఆయన మనస్సును చలింపజేయగల స్త్రీ ఎక్కడా లేకపోయింది. తమ రాజుగారు ఏ స్త్రీని కూడా కన్నెత్తి అయినా చూడకపోవటము, పెళ్లి చేసుకునే ఆలోచన ఆయనకు ఏ కోసాన లేకపోవటము చూసి ఆయన మంత్రులు ఆందోళన చెందారు. రాజుగారు పెళ్లాడి పిల్లలను కనకపోతే ఆయన అనంతరం సింహాసనం ఏం కాను? మంత్రులు తమలో తాము కూడబలుక్కుని ఎలాగైనా రాజుగారి బుద్ధి పెళ్లి మీదకు పోయేలాగా చెయ్యాలని తీర్మానించుకున్నారు. ఇందుకుగాను వారు రాజ్యంలో మూల మూలలా ఉండే అందగత్తెలైన కన్యకలందరినీ పట్టుకువచ్చి ఏదో సాకుతో రాజుగారి కళ్ళ పడేటట్టు చేశారు. కానీ అందువల్ల ఆవంతైనా ప్రయోజనం లేకపోయింది. ఎంతలేసు సౌందర్యవతులను చూసినా సూర్యకాంత మహారాజు మనసు మారనే లేదు. అది చూసి మంత్రులు మరింత ఆందోళన పడి రాజుగారి దగ్గరికి సమిష్టిగా వెళ్ళి, మహారాజా, తమరు తగిన కన్యను చూసి వివాహమాడి మగ సంతానాన్ని కనకపోతే దేశానికి భవిష్యత్తు లేదు, అంతా అరాచకమైపోతుంది అని మొరపెట్టుకున్నారు. రాజుగారు వారి కోరికను పాటించలేదు. ఏమి చెయ్యటానికి పాలుపోక మంత్రులు రాజుకు తెలియకుండా ఒక పుకారు వేశారు. అదేమిటంటే, రాజుగారిని ఏ విధంగానైనా సరే పెళ్లికి ఒప్పించగలిగిన వారికి కోటి బంగారు మాడలిస్తామని. ఈ పుకారు విని కొందరు దుష్టవైద్యులు మందులు, మాకులు, తాయెత్తులు మొదలైనవి తీసుకుని ఆశతో వచ్చారు. అయితే వారి ప్రయత్నాలు వృధా కావటమే కాక రాజుకు ఆడవాళ్లంటే నానాటికి మరింత ద్వేషం ఏర్పడింది. చివరికాయన తన కంటబడిన ఆడవాళ్లకు దేశ బహిష్కార శిక్ష విధిస్తానని కఠినమైన శాసనం కూడా చేశాడు. దీనితో మంత్రుల ఆశలన్నీ ఇంకిపోయాయి. ఈ స్థితిలో ఒక చిత్రకారుడు ఎక్కడి నుంచో వస్తూ సూర్యకాంత మహారాజు పాలించే నగరం చేరుకున్నాడు. అతను ఆ నగరపు ప్రజలను మీ ఊరి విశేషాలేమిటి అని అడిగితే వారు, ఒకటే విశేషం, మా రాజుగారు ఆడదాని పొడ సహించడు, పెళ్ళాడడు, ఆయనకు పెళ్లి చేయటం ఎలాగా అని మంత్రులు మథన పడిపోతున్నారు అని చెప్పారు. ఈ మాటలు విని చిత్రకారుడు పెద్దగా నవ్వి, మీ రాజుగారు మనస్సును నేనైతే క్షణంలో మార్చగలుగుదునే అన్నాడు. ఈ మాటలు మంత్రులు నియోగించిన వేగుల వాళ్ల చెవులు పడ్డాయి. వారు వెళ్ళి మంత్రులతో చెప్పారు. మంత్రులు చిత్రకారుణ్ణి పిలిపించి సంగతి అంతా చెప్పి, రాజుగారు మనస్సు మార్చినట్టయితే కోటి బంగారు మాడలు తప్పక ఇస్తామని అతనికి వాగ్దానం చేశారు. రాజుగారు నన్ను పిలిపించేటట్టు చెయ్యండి, ఆ పై సంగతి యావత్తూ నేను చూస్తాను అన్నాడు చిత్రకారుడు. మంత్రులు రాజుగారి వద్దకు వెళ్ళి, మహారాజా, మన నగరానికి ఒక గొప్ప చిత్రకారుడు వచ్చాడు. అతనికి ముల్లోకాలలోనూ సాటి లేరని తెలుస్తున్నది అన్నారు. అన్ని కళలలోనూ ఆరితేరిన సూర్యకాంత మహారాజు ఆ మాట విని సంతోషించి, అయితే అతన్ని పిలిపించి నా దగ్గరికి పంపండి అన్నాడు. త్వరలోనే చిత్రకారుడు రాజు వద్దకు వచ్చాడు. అక్కడ రాజు చక్కదనం చూసి నివ్వెరపోయి, మహారాజా, మీ చక్కదనం చూసి నా జన్మ తరించింది. మిమ్మల్ని చిత్రించడానికి అనుమతి ఇవ్వండి. మీ రూపం ఎప్పటికీ నా దగ్గర ఉంచుకుంటాను అన్నాడు. ముందు నేను నీ పనితనం చూడాలి. నీ వద్ద ఉండే బొమ్మలు చూపించు. స్త్రీల పటాలు మాత్రం చూపకు సుమా. అలా చేస్తే నేను నిన్ను క్షమించను అన్నాడు రాజు. చిత్రకారుడు నానా దేశాలలో తాను తయారు చేసిన చిత్రాలను రాజుగారి ముందు పెట్టాడు. అతను వాటి మధ్యను బుద్ధిపూర్వకంగానే ఒక స్త్రీ చిత్తరువు కూడా పెట్టాడు. రాజు ఒక్కొక్క బొమ్మనే చూస్తూ ఉండగా అకస్మాత్తుగా ఒక ఆడదాని బొమ్మ కంటపడింది. దాన్ని చూస్తూనే రాజు తెలివి తప్పి పడిపోయాడు. చిత్రకారుడు చిరునవ్వు నవ్వి మంత్రులతో, రాజుగారికి మీరు కోరిన చికిత్స చేసేశాను, నా బహుమానం నాకిప్పించండి అన్నాడు. చికిత్స పూర్తి అయ్యిందో లేదో తెలుసుకొని అన్నారు మంత్రులు. స్పృహ తెలియగానే రాజుగారు ఏమంటారో వింటే మీ అనుమానం దానంతట అదే తీరిపోతుంది, కొంచెం ఓపిక పడితే చాలు అన్నాడు చిత్రకారుడు. అతను బయటికి వెళ్ళిపోయాక మంత్రులు రాజుకు శైత్యోపచారాలు చేశారు. స్పృహ వస్తూనే రాజు, ఏడి ఆ చిత్రకారుడు అని అడిగాడు. అతను వెళ్ళిపోయాడు మహాప్రభు అన్నారు మంత్రులు. సాయంకాలం లోపుగా అతన్ని తీసుకురాలేకపోయారో మిమ్మల్ని ఏనుగుల చేత తొక్కిస్తాను అన్నాడు రాజు. మంత్రులు వెళ్ళి చిత్రకారుణ్ణి వెతికి తెచ్చి రాజు ఎదుట పెట్టారు. రాజు అతనితో, నీ వంటి ప్రతిభావంతుడు ప్రపంచంలో ఉండబోడు. ఆ బొమ్మను నాకు చూపి ఎంతో పుణ్యం కట్టుకున్నావు. ఆమె ఏ జన్మలోనూ నాకు భార్య అయి ఉండాలి. లేకపోతే ఆమె ఇంత సులువుగా మనసును హరించదు. చెప్పు, ఆమె ఎవరు, పేరేమిటి, ఏ దేశంలో ఉంటుంది? ఆమెను నేనెలా పెళ్లాడగలను అన్నాడు. చిత్రకారుడు రాజుతో, మహారాజా, మీరు ఆమెను మరిచిపోవటం మంచిది. ఆమె మీకు దక్కదు. ఆమె నాగరాజు కూతురు అనంతరాగా. ఆమె అరణ్యం మధ్య ఒంటరిగా భవనం నిర్మించుకొని అందులో ఉంటున్నది. ఆమెను పెళ్లాడటానికి అసంఖ్యాకులు ప్రయత్నం చేసి ఓడిపోయారు. ఎందుచేతనంటే తనను కోరి వచ్చిన వారికి ఆమె మూడు వారాల వ్యవధి ఇస్తుంది. ఈ లోపుగా వారు ఆమెను రోజుకొక ప్రశ్న వేయవచ్చు. ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పలేకపోయినట్టయితే ఆమె ప్రశ్న వేసిన వాణ్ణి పెళ్లాడుతుంది. ఆమెను ఓడించలేకపోయిన వాడు మూడు వారాల అనంతరం ఆమెకు బానిస అయిపోవాలి. నా మాట నమ్మండి, ఆమెను ఎవరూ ఓడించలేరు అన్నాడు. వెర్రివాడా, ఆమెను చూసిన దాకా నా ప్రాణాలు నిలవవు. ఆమెను ఓడించానా నా భార్యను చేసుకుంటాను, లేదా ఆమెకు బ్రతికి ఉన్నంత కాలము నిశ్చింతగా బానిసనై ఉంటాను అన్నాడు సూర్యకాంత మహారాజు. ఆయన అనంతరాగా ఉండే చోటికి దారి తెలుసుకుని అప్పటికప్పుడే ప్రయాణమయ్యాడు. ఈ సంగతి తెలిసి మహారాజు ఆప్తమిత్రుడైన వినోదుడు అనేవాడు కూడా వెంట బయలుదేరాడు. మహారాజా, ఆమె బొమ్మను చూసేసరికి మీ సగం మతి పోయింది. మీ మతి సగం పోయింది. ఆమెను చూశాక అది పూర్తిగా పోతుంది. ఆ స్థితిలో మీరు ఆమెను ఓడించలేరు. అప్పుడు నా బుద్ధి మీకు అరువిస్తాను అన్నాడు వినోదుడు. రాజు అతని సలహా ఆమోదించి అతన్ని వెంట పెట్టుకుని అనంతరాగా ఉండే చోటికి వెళ్ళాడు. ఆమెను ప్రత్యక్షంగా చూసిన మీదట వినోదుడు అన్నట్టు రాజుకు నిజంగానే మతి శాంతం పోయింది. వినోదుడు అనంతరాగతో తాము వచ్చిన పని చెప్పాడు. ఆమె వారికి చెయ్యవలసిన మర్యాదలు చేసి తన నియమం వారికి చెప్పి, ప్రతి ఉదయము నేను వచ్చి మీరడిగే ప్రశ్నకు సమాధానం చెబుతాను. మూడు వారాల పాటు మీరు నాకు అతిథులు. ఈ లోపుగా మీరు నన్ను గెలుచుకుంటే సరే, లేకపోతే ఆ తరువాత మీరు నాకు బానిసలవుతారు అని తెలియచేసి ఠీవిగా వెళ్ళిపోయింది. అది మొదలు ప్రతి ఉదయము అనంగరాగా వారి వద్దకు వచ్చేది. వినోదుడు ఆమెకు ఒక కథ చెప్పి ఆ కథను గురించి ఒక ప్రశ్న వేసేవాడు. ఆ ప్రశ్నకు అనంగరాగా సమాధానం చెప్పి వెళ్ళిపోయేది. ఈ విధంగా పంతొమ్మిది రోజులు గడిచాయి. వినోదుడు ఆమెను ఓడించలేకపోయాడు. ఇక సూర్యకాంతుడు ఆమెను చూసి ఆనందించడం తప్ప కథలు గాని వినోదుడు ప్రశ్నలు గాని వాటికి ఆమె ఇచ్చే సమాధానాలు కూడా పట్టించుకోలేదు. అతనికి అనంగరాగలో ఒక మార్పు కనిపించింది. మొదటి రోజు ఆమె తన కేసి చూడనైనా లేదు. రెండో రోజు ఆమె వెళ్ళిపోబోతూ రాజు కేసి ఒకసారి చూసింది. అది మొదలు ఆమె రాజు మీదనే కళ్ళుంచటము, మధ్య మధ్య నిట్టూర్చటము మొదలైన చేష్టలు చెయ్యసాగింది. నేను ఆమె హృదయాన్ని ఎలాగో జయించాను, కాని వినోదుడు ఆమె బుద్ధిని జయించలేకుండా ఉన్నాడు అనుకున్నాడు రాజు. సరిగా ఆ సమయంలోనే అతనికి ఒక అద్భుతమైన ప్రశ్న స్ఫురించింది. ఆయన చివాలున లేచి తన మిత్రుడితో, మిత్రమా, పంతొమ్మిది రోజులుగా నీవు అనంగరాగను ఓడించలేకుండా ఉన్నావు. రేపు నేనే ఆమెను ప్రశ్నిస్తాను. ఆ ప్రశ్నకు ఆమె సమాధానం చెప్పలేకపోతే రేపే ఓడిపోతుంది. సమాధానం చెప్పిందా ఎల్లుండి తప్పక ఓడుతుంది. మనకు ఎలాగూ ఎల్లుండి దాకా గడువున్నది కదా అన్నాడు. మర్నాడు ఉదయం అనంగరాగ రాగానే సూర్యకాంత మహారాజు ఆమెను ఒక ప్రశ్న వేశాడు. ఆ ప్రశ్న వినగానే అనంగరాగ ఆయనను ఆలింగనం చేసుకుని, ఈ ప్రశ్న ఇంతకాలం ఎందుకు వేశారు కారు? మీరు నన్ను గెలవలేరేమో అని నా ప్రాణం తహతహలాడిపోయింది కదా అన్నది. రాజు నిర్ఘాంతపోయి, నీకు నిజంగా అంత ఓడిపోవాలని ఉంటే మా ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా మానకపోయావా అన్నాడు. మహారాజా, స్త్రీ హృదయం మీరెరుగరు. అది తాను ప్రేమించిన వ్యక్తినే పీడించి ఆనందిస్తుంది అన్నది అనంగరాగ. తరువాత ఆమెను వివాహమాడి రాజు తన నగరానికి తిరిగి వెళ్ళి సుఖంగా కాపురం చేశాడు. మంత్రులందరూ తమ రాజు ఇన్నాళ్లకు ఒక ఇంటివాడైనందుకు పరమానందం చెందారు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, రాజు ఆమెను ఏ ప్రశ్నతో ఓడించాడు? తెలిసి కూడా సమాధానం చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, అదేమంత కష్టమైన ప్రశ్న కాదు. నిన్ను నేను ఏ ప్రశ్న వేస్తే నువ్వు సమాధానం చెప్పలేకపోతావు అని రాజు అనంగరాగను అడిగి ఉండాలి. సమాధానం చెప్పదా ఓడిపోతుంది. సమాధానం చెప్పిందా ఆమె చెప్పిన ప్రశ్ననే మర్నాడు రాజు ఆమెకు వేస్తాడు. అప్పుడు నమ్మకంగా ఓడిపోతుంది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? నా కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. మీ కామెంట్స్ నాకు చాలా వాల్యుబుల్ అండి. And thank you.